తాజాంశాన్ని చూస్తున్నాం. పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి పూర్తి స్థాయి నిధులు ఇచ్చేందుకు కేంద్రం అంగీకరించినట్లు తెలుస్తోంది. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, పోలవరంపై కేంద్ర మంత్రివర్గం తీసుకున్న నిర్ణయం ఏంటి?
పోలవరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఖర్చులు భరించడానికి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఒక ప్రణాళికను సిద్ధం చేసింది. ఆ ప్రణాళికలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే బడ్జెట్ కు సంబంధించినటువంటి స్పీచ్ లో కూడా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. దానికి అనుగుణంగా ఇటీవల కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖలో, దాంతోపాటు కేంద్ర జలశక్తి శాఖలో జరిగినటువంటి అన్ని సమావేశాల్లో కూడా దీనిపైన పూర్తి స్థాయి చర్చలు జరిగాయి. ఇటీవల కేంద్ర ప్రభుత్వంలో జరిగినటువంటి పలు దఫాల చర్చలతో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు, కేంద్ర రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి రామానాయుడు, వీరితో పాటుగా మిగిలినటువంటి అధికారులు కూడా కేంద్ర మంత్రులు, అదేవిధంగా కేంద్రానికి సంబంధించినటువంటి పలువురు పెద్దలతో పలు దఫాలుగా చర్చలు జరిపారు. ఆ మేరకు కేంద్ర ఆర్థిక శాఖ ఇటీవల జరిగినటువంటి ఒక సమీక్షలో భాగంగా జలశక్తి శాఖ నుంచి రావాల్సినటువంటి ప్రతిపాదనలు, ఆ తర్వాత తిరిగి మళ్ళీ కేంద్ర ఆర్థిక శాఖలో దీనిపై చర్చలు జరగటాలు, ఇదంతా ఆలస్యం జరగటం కంటే కేంద్ర జలశక్తి శాఖ, దాంతో పాటుగా కేంద్ర ఆర్థిక శాఖ ఇరువురు అధికారులు కలిసి కేబినెట్ నోట్ను తయారు చేయాలి అని చెప్పి నిర్ణయించారు. ఆ మేరకు గత వారం జరిగినటువంటి ఇరు శాఖలకు సంబంధించినటువంటి అధికారుల భేటీలో దీనిపైన కేబినెట్ కు సంబంధించినటువంటి వ్యవహారాలపైన, కేబినెట్ లో ప్రతిపాదించాల్సినటువంటి అంశాలపైన పూర్తి స్థాయిలో చర్చ జరిగిన తర్వాత ఈ రోజు కేబినెట్ ముందుకు కేబినెట్ నోట్ ను ప్రతిపాదించడం జరిగింది. కేంద్ర కేబినెట్ కు సంబంధించినటువంటి ఈ రోజు జరిగి కొద్దిసేపటి క్రితం ముగిసిన కేంద్ర కేబినెట్ భేటీలో ఈ పోలవరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలపైన చర్చ జరిపిన తర్వాత పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి అవసరమైనటువంటి పూర్తి స్థాయి నిధులు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే బడ్జెట్ లో చెప్పిన విధంగా భరించేందుకు సిద్ధమవుతూ దాన్ని కొనసాగిస్తూనే పూర్తి స్థాయి నిర్మాణానికి అవసరమైనటువంటి అన్ని నిధులను పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ద్వారా నిర్మాణ పనులు చేపడుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇచ్చేందుకు సుముఖత వ్యక్తం చేసినట్లుగా తెలుస్తోంది. దాంతో పాటుగానే ఇప్పటికే 12,000 కోట్ల రూపాయలు పెండింగ్ లో ఉన్నాయి. గత 5 సంవత్సరాల్లో ప్రాజెక్టు సంబంధించినటువంటి వ్యవహారాలు, ప్రాజెక్టుకు సంబంధించినటువంటి నిధులు, వీటిని కేటాయించడంలో జరిగినటువంటి సమన్వయ లోపము, వీటన్నిటి నేపథ్యంలో 12,000 కోట్ల రూపాయలు ఇవ్వటానికి దాని కొనసాగింపుగానే పోలవరం ప్రాజెక్టులో దెబ్బతిన్నటువంటి కాఫర్ డ్యాము, అదేవిధంగా డయాఫ్రమ్ వాలు, వీటన్నిటికి సంబంధించినటువంటి నిర్మాణాల విషయంలో కూడా తదుపరి అయ్యేటువంటి ఖర్చులన్నిటికీ కూడా కేంద్ర ప్రభుత్వం సుముఖతగా వ్యక్తం చేస్తోంది. కానీ త్వరితగతిన ప్రాజెక్టు నిర్మాణం చేపట్టడానికి అవసరమైనటువంటి నిధుల ప్రక్రియను సజావుగా సాగేందుకు అనుగుణంగా ఒక వ్యవస్థను కూడా రూపొందించడానికి ఎస్క్రో అకౌంట్ లో ఇప్పటికే ఉన్నప్పటికీ కూడా ఒక వ్యవస్థను పూర్తి స్థాయిలో సంయుక్తపరిచి దాన్ని కొనసాగించి అత్యంత త్వరగా నిర్మాణం పూర్తి చేసేందుకు అవసరమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ఈ ఇప్పుడు కేబినెట్ తీసుకున్నటువంటి నిర్ణయం పూర్తి స్థాయి సుముఖంగా ఉంటుంది అని చెప్పి అధికార వర్గాలు పేర్కొంటూ ఉన్నాయి.
ధన్యవాదాలు అరుణ్.